కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయనకి సంబంధించినటువంటి అక్రమ కేసుల్లో ఈరోజు అరెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నం. అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడు కావాలని ఆశించడమో కాదు. వాళ్ళ నాన్న సుమారుగా 18 సంవత్సరాల పాటు పొదలకూరులో సమితి ప్రెసిడెంట్గా ఉండడం, ఒక senior most politician family Nellore డిస్టిక్లో. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎలా పనిచేయొచ్చు, ఎలా సర్వీస్ చేయొచ్చు, ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కానీ, మంత్రిగా ఉండడం కానీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం, పనులు చేయడం కానీ, ఈరోజు నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్గా గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఎదిగారు. అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద అక్రమ కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్లో ఏం జరుగుతా ఉందని అనుకునేవాళ్ళు ఈరోజు ఆశ్చర్యంగా చూడడానికి పోయి అందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వస్తూ ఉంది. పొదలకూరు మండలంలో ఒక మైనింగ్ విషయంలో కొంత క్వార్ట్జ్ని అక్కడ లిఫ్ట్ చేసినారు, పర్మిషన్స్ లేకుండా అక్కడ కొంత క్వార్ట్జ్ని తీసేశారన్న ఉద్దేశంతో కేసులు పెట్టాలనే ప్రయత్నం. ఈ కేసు సుమారుగా 2-3 నెలల క్రితమే కేవలం గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు దొరక్క సుమారుగా 3 నెలల నుంచి కేసుని ప్రొలాంగ్ చేసుకుంటా వస్తా ఉన్నారు. అయితే ఒక వారం రోజుల క్రితం అందులో సంబంధించి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా 8 రోజుల క్రితం అంటే పోయిన సోమవారం రోజున గోవర్ధన్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో యాడ్ చేయడం, ఆ తర్వాత ఎక్కడ ఈయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాడో అన్న ఉద్దేశంతో ఆ బెయిల్ రాకుండా ఉండేటువంటి సెక్షన్స్ అందులో యాడ్ చేయడం, ఆ తర్వాత మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధమైనటువంటి హైడ్రామా జరిగినాయో. అయితే ఈరోజు హైకోర్టులో దానికి సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ మీద కానీ, అలానే ఈ కేసుని యాంటిసిపేటరీ బెయిల్ గురించి దీనికి సంబంధించినటువంటి కోర్టులో ఈరోజు సంబంధించినటువంటి వాయిదాలు ఉన్నాయి. ఈ వాయిదాల్లో ఎక్కడ అతనికి క్వాష్ వస్తుందో, యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందో అన్న ఆలోచనతో ఈ రోజు మరో కేసుని పెట్టారు. మీరందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసుని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టడం ఎక్కడన్నా మనం చూస్తామా? అటువంటి ప్రజానాయకుడు కానీ ఇటువంటి ఒక మంచి లీడర్గా ఉండేటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ లాంటి తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి కూడా ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తా ఉన్నామంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు, ఏంటి ఈ విధంగా పెట్టడం, ఈ విధంగా కేసులు ప్రొలాంగ్ చేసుకుంటా పోతా ఉంటే నెల్లూరు జిల్లా పరిస్థితి కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది ఈరోజు అందరిలో కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం.